Hello friends, last time వీడియోలో వచ్చేసి కటింగ్ వీడియో అయితే చూసాం కదా. సో ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ అనమాట. సో ముందుగా అయితే నేను ఇక్కడ లైనింగ్ అయితే గమ్ పెట్టి జాయింట్ చేశానండి. మనం మామూలుగా మిషన్ మీద కుడతాం కదా, సో అదే అవసరం లేకుండా నేను గమ్ పెట్టి జాయింట్ చేశాను. ఇలా గమ్ పెట్టి అతికించడం ఎవరికైనా తెలియకపోతే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో తీసి పెట్టానండి. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి మన ఛానల్ని విజిట్ చేయొచ్చు. ముందుగా అయితే మనము ఈ బ్లౌజ్లో ఉన్న పార్ట్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుందాము. Back part, front part, shape belts and అలాగే ఉక్స్ పట్టి కోసం, కాజా పట్టి కోసం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసేసుకోవాలి. ముందైతే ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే తీసేసుకున్నాను. బ్యాక్ పార్ట్లో వచ్చేసి మనము కింద బెల్ట్ పట్టి వేస్తాం కదా, సో దానికోసము బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు తీసేసుకొని 2 ఇంచులు ఇలా పొడవు అయితే తీసేసుకొని ఇలా కింద బ్యాక్ పార్ట్కి పై వైపున ఇలా పట్టి అయితే పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ పై వైపున పెట్టేసుకొని ఈ పట్టీకి ఇలా పెట్టేసుకొని ఒక పాదం ఇంచు గ్యాప్ ఇచ్చేసి స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా పైనుంచి కింద వరకు కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలా చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా లోపలి వైపుకు టర్న్ చేసేసుకొని ఈ పట్టీ ఉంటుంది కదా, ఈ పట్టీ ఇలా కిందికి పెట్టేసుకొని ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ ఖర్చు అనేది కిందికి ఉండాలండి, పై వైపుకు ఉండకూడదు. ఇలా ఖర్చు అనేది పై వైపుకు ఉందంటే మనకు కుట్టు అనేది బ్లౌజ్ మీద పడిపోతుంది. సో అలా ఉండకుండా మనకు కుట్టు అనేది కనపడకుండా ఉండాలంటే ఈ ఖర్చు కింది వైపుకు పెట్టేసుకొని మనము ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎవరికైనా కటింగ్ వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, వెళ్ళి ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేసుకోవాలి ఖర్చు పైన. నెక్స్ట్ వచ్చేసి ఇలా లోపలి వైపుకు మడిచేసుకొని ఈ క్లాత్ అంతా కూడా లోపలి వైపుకు మడిచేసుకొని చివర ఉంటుంది కదా, చివర్ల ఇలా కొద్దిగా వేలుతో మనము ఇలా ఒత్తేసుకున్నట్లు ప్రెస్ చేసినట్లు చేసామంటే ఈ క్లాత్ అనేది స్టిఫ్గా అనేది నిలబడుతుంది. సో ఇలా మొత్తం కూడా ఒకసారి వేలుతో ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ చివర్ల ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసేసుకొని ఒక పావించు ఇలా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
ఇలా కింద పట్టీ కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా అనిపిస్తే క్లాత్ని కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము ఇక్కడ కొద్దిగా మడిచి కుడతాం కదా, అదే అండి ఖర్చులు కుడతాం కదా, సో దానికోసం మనం మార్కింగ్ చేసుకున్న విధంగా షోల్డర్కి మిడిల్లోకి ఇలా పెట్టేసుకొని మనము 4 ఇంచుల పై వరకు మార్క్ చేసుకున్నాం కదా, సో ఆ 4 ఇంచుల వరకు కూడా మనము ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా సేమ్ మనము ఇలా షోల్డర్కి మిడిల్లో పట్టుకున్నామంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇలా పట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు ఇలా వదిలేసుకొని ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి పైన 4 ఇంచెస్ వరకు. ఇక్కడ నాకు మార్కింగ్ చేసుకోకపోయినా రెగ్యులర్గా కుడుతూ ఉంటాం కాబట్టి అందాజుగా 4 ఇంచుల వరకు ఇలా మార్క్ చేసుకున్నాము. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే 4 ఇంచెస్ దగ్గరికి మార్క్ అయితే చేసేసుకొని ఇలా స్టిచ్ వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. చూడండి, సో బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఆల్రెడీ లైనింగ్ అయితే అతికిచ్చేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్లో మనము డాట్స్ అయితే కుట్టేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా అనిపిస్తే మెయిన్ క్లాత్ ఇలా కట్ చేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఈ డాట్స్ అయితే మనము స్టిచ్ వేసేసుకోవాలి. మనం డాట్స్ ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాం కదా, కటింగ్ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. కటింగ్ చేసేటప్పుడే మనం ఇలా మార్క్ చేసుకున్నామంటే ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు. సో ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని మనము మెయిన్ డాట్ని అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా మెయిన్ డాట్ని స్టిచ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సపోర్టింగ్ డాట్ సైడ్ ఉంటుంది కదా, సేమ్ అది కూడా మనము ఆల్రెడీ మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ సపోర్టింగ్ డాట్ని కూడా ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ డాట్. ఈ థర్డ్ డాట్ కూడా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసేసుకొని ఒక పావించు కన్నా తక్కువే ఫోల్డ్ చేసుకోవాలండి. పావించు కన్నా తక్కువగానే ఇది మార్కింగ్ చేసుకున్న విధంగా మనము స్టిచ్ వేసామంటే కరెక్ట్గా వస్తుంది మనకు షేప్ అనేది. ఈ థర్డ్ డాట్ అనేది కొద్దిగా తక్కువగానే మనము క్లాత్ పెట్టి స్టిచ్ అయితే వేసుకోవాలండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా 3 డాట్స్ కూడా కుట్టేసుకున్న తర్వాత మనకు షేప్ అయితే ఇలా వస్తుందన్నమాట. ఫ్రంట్ సైడ్ కప్పుకు వచ్చేసి కరెక్ట్గా వస్తుంది మనకు. మన ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఈ డాట్స్ ఎలా కుడతాము అనే దాని మీదనే ఆధారపడి ఉంటుంది. ఈ డాట్స్ కరెక్ట్గా కుట్టామంటే మనకు ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ సేమ్ కప్ షేప్లో కరెక్ట్గా వచ్చింది కదా. సేమ్ అదే విధంగా మనము ఫ్రంట్ పార్ట్లో ఇంకొక పీస్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్లో ఇంకొక పీస్ కూడా నేను స్టిచ్ చేసేసాను. సేమ్ అదే విధంగా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో రెండు కూడా మనము డాట్స్ అయితే కుట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ షేప్ బెల్ట్ కోసం అయితే మనము ఇక్కడ మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఇక్కడ లైనింగ్ వచ్చేసి నేను రెండు తీసుకున్నానండి. ఎందుకంటే మనకు షేప్ బెల్ట్ అనేది స్టిఫ్గా ఉంటుంది ఇలా మనం రెండు వేసుకున్నామంటే. లేదు మీ దగ్గర లైనింగ్ క్లాత్ సరిపోలేదు అనుకుంటే ఒకటైనా వేసుకోవచ్చు. ఇలా రెండు వేయడం వల్ల ఏంటంటే కొద్దిగా స్టిఫ్గా ఉంటుంది షేప్ బెల్ట్. ఈ షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు చూడండి, మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ మీద ఇలా లైనింగ్ని పెట్టేసుకోవాలి. చూడండి, రెండు కూడా మనం ఖర్చులు పెట్టుకున్నప్పుడు ఖర్చులు అనేటివి ఆపోజిట్ డైరెక్షన్లో ఉండేలాగా కుట్టుకోవాలి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే పొరపాటున ఒకే సైడ్కి వచ్చేలాగా కట్ చేసేసుకుంటారు. ఒకే సైడ్కి వచ్చేలాగా కుట్టేసుకున్నారంటే మనకు తప్పు వచ్చేస్తుంది జాకెట్ అనేది. చూడండి, ఇలా ఆపోజిట్గా ఉండాలి రెండు కూడా ఖర్చులు మనం కుట్టేటప్పుడు ఆపోజిట్గా ఉన్నాయంటే మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, మెయిన్ క్లాత్ మీద ఇలా లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని కింద స్టిచ్ వేసుకోవాలి. ఓన్లీ కింద వైపు మాత్రమే స్టిచ్ వేసుకోవాలి, మొత్తం జాయింట్ చేయకూడదండి లైనింగ్ అనేది. ఓన్లీ కింద ఒక పాదం ఇంచు గ్యాప్ ఇచ్చేసి మాత్రం మనము స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఒక పాదం ఇంచు గ్యాప్ చేసి ఇలా కింద వైపు మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక షేప్ బెల్ట్ కూడా ఒకేసారి కుట్టేసుకున్నామంటే మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఎందుకంటే బాగా వచ్చిన వాళ్ళు కూడా ఒక్కొక్కసారి ఈ షేప్ బెల్ట్లు కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతుంటారు అనమాట. రెండు ఖర్చులు కూడా ఒకే వైపుకు వచ్చేలాగా పెట్టి కుట్టేసుకుంటూ ఉంటారు. సో అలా లేకుండా ఇలా రెండు ఒకేసారి మనం కుట్టేసుకున్నామంటే ఎదురెదురుగా పెట్టేసుకొని ఏ కన్ఫ్యూజ్ లేకుండా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా రెండు కూడా ఒకేసారి కుట్టేసుకున్నాను నేను. మీరు కూడా ఇలాగే కుట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది మీకు కూడా. ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే మెయిన్ క్లాత్ని కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఈ చివర్లో మనము ఒక పావించు ఇలా క్రాస్గా కట్ చేసుకున్నామంటే షేప్ బెల్ట్ అనేది షేప్ కరెక్ట్గా ఉంటుంది. యాక్చువల్గా ఇది కటింగ్ వీడియోలో చూపించాలి, నేను అక్కడ చూపించలేదు కాబట్టి మీకు ఇక్కడ స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా క్రాస్గా కట్ చేయడం వల్ల ఏంటంటే చూడండి మనకు షేప్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా కొద్దిగా క్రాస్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఈ షేప్ బెల్ట్ని ఈ లైనింగ్ని ఇలా ఓపెన్ చేసేసుకొని ఈ ఖర్చు మొత్తం కూడా మనకు మెయిన్ క్లాత్ మీదకి ఉండేలాగా పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఖర్చు మొత్తం మెయిన్ క్లాత్ వైపుకు ఉండాలి, లైనింగ్ వైపుకు కాదండి, మెయిన్ క్లాత్ వైపుకు ఉండేలాగా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ వైపు వేసారంటే ఏంటంటే మనకు కింద కుట్టు అనేది కనిపిస్తుంది. సో అలా కనపడకూడదంటే మనకు మెయిన్ క్లాత్ మీద పడేలాగా ఖర్చు మొత్తం మెయిన్ క్లాత్ మీద ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ని తిరగేసుకొని ఈ సైడ్స్ కూడా మనము కుట్టు వేసేసుకోవాలి. పై వైపు వేయకూడదండి, ఓన్లీ సైడ్స్ మాత్రమే కుట్టు వేయాలి. చూడండి, ఇటు సైడ్ కూడా అదే విధంగా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం కూడా కట్ చేసేసుకోవాలి. సేమ్ లైనింగ్ని బేస్ చేసుకొని కట్ చేసుకోవాలండి జాగ్రత్తగా. ఈ షేప్ బెల్ట్ కొంచెం అటు ఇటుకైనా కూడా మనకు ఫ్రంట్ సైడ్ అనేది కరెక్ట్గా రాదు బ్లౌజు. సో అదేవిధంగా ఇంకొక షేప్ బెల్ట్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను రెండు షేప్ బెల్ట్లు అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, సో దాన్ని ఇక్కడ చూడండి మనం ఖర్చు పెట్టుకున్నాం కదా షేప్ బెల్ట్లో, ఆ ఖర్చు అనేది ఉక్స్ పట్టి కాజా పట్టి వైపుకి వచ్చేలాగా పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. చూడండి, మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, మనం ఖర్చు పెట్టుకున్న సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ అయితే రావాలి, అప్పుడే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలా వచ్చే విధంగా పెట్టేసుకొని ఒక పాదం ఇంచు గ్యాప్ ఇచ్చేసి రెండు కూడా షేప్ బెల్ట్కి ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేయాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి టైలరింగ్ వీడియోస్ మన ఛానల్లో అవైలబుల్లో.
ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ ఏమన్నా ఎక్స్ట్రా అనిపిస్తే మనకు ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. చూడండి, షేప్ బెల్ట్ కూడా షేప్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇది కూడా సేమ్ మనం ఖర్చు పెట్టుకున్నది ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేలాగా పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ టూ సైడ్స్ కూడా నేను షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టుకోవాలి. దానికోసం అయితే క్లాత్స్ అయితే ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే 3 ఇంచుల వెడల్పుతో ఎంత పొడవు ఉందో అంత పొడవు తీసుకోవాలి. కాజా పట్టి వచ్చేసి 2 ఇంచుల వెడల్పు తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ముందుగా అయితే మనకు లెఫ్ట్ సైడ్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే ఉక్స్ పట్టి వస్తుంది, రైట్ సైడ్ అయితే కాజా పట్టి వస్తుంది. చూడండి, ఇక్కడ మనము ఉక్స్ పట్టి కోసం అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెయిన్ క్లాత్ దాని మీద లైనింగ్ పెట్టేసుకొని ఇలా జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఒక ఇంచు గ్యాప్ ఇచ్చేసి, సారీ ఒక పాదం వెడల్పు గ్యాప్ ఇచ్చేసి ఇలా మనము స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా మనము స్టిచ్ అయితే వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలా లోపల వైపుకు టర్న్ చేసేసుకొని ఈ ఖర్చు అనేది రైట్ సైడ్కి పెట్టేసుకొని ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కింద వరకు స్టిచ్ వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ క్లాత్ని మొత్తము ఇలా ఒకసారి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇలా ఖర్చు వైపుకి కరెక్ట్గా ఖర్చు మీదకు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ క్లాత్ని మిడిల్లోకి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ పట్టీ ఉంటుంది కదా, ఈ పట్టీకి కింద కూడా కొద్దిగా ఇలా రఫ్ చేసామంటే ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టిన తర్వాత ఊడిపోకుండా ఉంటుంది. ఇలా ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ దీన్ని మిడిల్లోకి పెట్టేసుకొని ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు కాజా పట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. దీనికి మెయిన్ క్లాత్ అవసరం లేదండి, జస్ట్ లైనింగ్ క్లాత్ ఉంటే సరిపోతుంది. ఈ లైనింగ్ క్లాత్ని ఇలా కొద్దిగా చివరన ఫోల్డ్ చేసేసుకొని ఒక పాదం ఇంచు గ్యాప్ ఇచ్చేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఖర్చు మీద ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత క్లాత్ని మొత్తం కూడా ఇలా లోపల వైపుకు పెట్టేసుకొని కొద్దిగా ఇలా మడిచేసుకొని మొత్తం కూడా లోపలే ఉండాలండి. ఈ క్లాత్ మొత్తం లోపలికి పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ఎవరికైనా అర్థం కాకుంటే ఉక్సు పట్టి కాజా పట్టి మాత్రమే ఎలా కుట్టాలనేది మన ఛానల్లో అయితే సపరేట్ వీడియో ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి ఒకసారి విజిట్ చేయొచ్చు. ఇలా మొత్తం కూడా పైనుంచి కింద వరకు ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వీడియో ఎవరికైనా అర్థం కాకుంటే మన ఛానల్లో సపరేట్ వీడియో ఉందండి. ఆ వీడియోలో క్లియర్గా ఉంది ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది. వెళ్ళి ఒకసారి విజిట్ చేయొచ్చు. సో ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే నెక్ దగ్గర కట్ చేసేసుకోవాలి. సో ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే అయిపోయింది కదండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్ పెట్టేసి షోల్డర్స్ రెండు స్ట్రైట్గా ఉండే విధంగా చూసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. రెండు సైడ్స్ కూడా షోల్డర్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. షోల్డర్స్ కూడా టూ సైడ్స్ ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా ఉండేలాగా పెట్టేసుకొని జాయింట్ అయితే చేసేసుకోవాలండి. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ స్లీవ్స్ అయితే నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో సపరేట్గా పెట్టానండి. ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయొచ్చు మన ఛానల్ని. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.